ఓం నమస్తే అండి అందరికీ. అయితే ఇప్పుడు మనము యజ్ఞం చేయడానికి మంత్రాల క్రమము చూస్తున్నాము. ఆచమన మంత్రాలు మొదటగా చదవాలి, తర్వాత అంగస్పర్శ, తర్వాత ఈశ్వర స్తుతి, ప్రార్థన, ఉపాసన మంత్రాలు, ఆ తర్వాత స్వస్తి వాచనం, ఇది ఆప్షన్. తర్వాత శాంతి ప్రకరణము, ఇది ఆప్షన్. తర్వాత అజ్ఞ అగ్న్యాధాన మంత్రము, తర్వాత అగ్నిని ఉత్తేజింపజేసేటువంటి మంత్రము, తర్వాత సమిధాదాన మంత్రాలు, తర్వాత జలప్రసేచన మంత్రాలు, ఆఘారాహుతి మంత్రాలు, తర్వాత ఆజ్య భాగాహుతి మంత్రాలు, ఆ తర్వాత ఉదయకాలంలో చదివేటువంటి మంత్రాలు, తర్వాత సాయంకాల మంత్రాలు, ఆ తర్వాత రెండు సమయాలలో చదివేటువంటి మంత్రాలు, ఆ తర్వాత పవమాన మంత్రాలు, ఇది ఆప్షన్. తర్వాత సృష్టకృతి మంత్రము, ఆ తర్వాత ప్రార్థన, తర్వాత శాంతి మంత్రం. పూర్ణాహుతి చదివేసుకొని ప్రార్థన చేసి పూర్ణాహుతి చేసి ఆ తర్వాత శాంతి మంత్రంను చదువుకుంటాము. ఇది మనకి యజ్ఞం చేయడానికి మంత్రాల యొక్క క్రమం అన్నమాట. అయితే ఇప్పుడు మనము ఏ మంత్రాలు ఎక్కడున్నాయి ఏంటనేది అవి మీకు చూపిస్తూ చదువుతాను. ఓకే, సో ఇవి ఇక్కడ ఆచమన మంత్రాలు ఉన్నాయి. ఓం అమృతోపస్తరణమసి స్వాహ. ఓం అమృతాపిధానమసి స్వాహ. ఓం సత్యం యశః శ్రీర్మయి శ్రీః శ్రయతాం స్వాహ. ఇక్కడ ఏం చేస్తామంటే మనము కుడి అరచేతిలో నీటిని పోసుకొని అమృతోపస్తరణమసి స్వాహ అన్నప్పుడు నీళ్లను తాగాలి చేతిలో పోసుకొని. తర్వాత రెండో మంత్రం స్వాహ అన్నప్పుడు మళ్ళీ ఒకసారి చదవ తాగాలి నీళ్లను. ఆ తర్వాత మూడో మంత్రం చెప్పినప్పుడు మళ్ళీ ఒకసారి నీళ్లను తాగాలి. తర్వాత నీటిని కొన్ని తీసుకొని దాన్ని పారేయాలి, పక్కన పారేసేయాలి. తర్వాత అంగస్పర్శ మంత్రాలు. ఓం అంటే ఇప్పుడు నీటిని ఎడమ చేతిలో తీసుకొని మన ఈ మద్ మధ్య వేలు, ఆ తర్వాత చిటికెన వేలుకి ముందు ఉన్నటువంటి ఉంగరపు వేలు అంటాం కదా, సో మధ్య వేలు ఉంగరపు వేలుని ఆ ఎడమ వైపు ఉన్న నీళ్ళల్లో పెట్టి నీళ్ళను అద్దుకుంటూ మనకి ఈ అంగాలను స్పర్శించాలి. ఓకే, సో వాంగ్మే ఓం వాంగ్మే ఆస్యస్తు అని కుడి నుంచి ఎడమ వైపు నీటిని స్పృశించాలి. తర్వాత ఓం నసోర్మే ప్రాణోస్తు, ఓం అక్ష్ణోర్మే చక్షురస్తు. తర్వాత ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు, ఓం బాహ్వోర్మే బలమస్తు, ఓం ఓజోస్తు. ఓం అరిష్టాని మేంగాని తనూస్తన్వా మే సహసంతు. ఇప్పుడు ఆ చేతిలో ఉన్నటువంటి నీళ్లను పక్కన వేసేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు ఈశ్వర స్తుతి ప్రార్థన ఉపాసన మంత్రాలను మనం చదవాలి. ఇది ఈశ్వర స్తుతి ప్రార్థనోపాసన మంత్రాలు. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం హిరణ్యగర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం య ఆత్మదా బలదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యః ప్రాణతో నిమిషతో మహిత్వైక ఇద్రాజా జగతో బభూవ య ఈశే య ఈశే అస్య ద్విపదశ్చతుష్పదః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం येन ద్యౌరుగ్రా పృథివీ చ దృఢా येन స్వస్తభితన్యేన నాకః యో అంతరిక్షే రజసో విమానః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం స్యామ పతయో రయీణాం. ఓం సనో బంధుర్జనితా సవిధాతా ధామాని వేద భువనాని విశ్వా యత్ర దేవా అమృతమానశానాస్తృతీయే धामन्नध्यैरयन्त అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతే నమవుక్తిం విధేమ. ఇవి ఈశ్వర స్తుతి ప్రార్థన ఉపాసన మంత్రాలు అయిపోయాయి. ఇప్పుడు మనము అగ్న్యాధాన మంత్రాలు చదువుతాము. ఓం భూర్భువస్వః. ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా పృథివీవ వరిమ్నా తస్యాస్తే పృథివీ దేవయజని పృష్ఠేऽగ్నిమన్నాదమన్నాద్యాయాదధే. ఓం ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిజాగృహి త్వమిష్టా పూర్తే సంసృజేథామయం చ అస్మిన్ సధస్థే అధ్యుత్తరస్మిన్ విశ్వే దేవా యజమానశ్చ సీదత. ఇది అగ్నిని ఉత్తేజింపజేసేటువంటి మంత్రము. ఇప్పుడు సమిధాదాన మంత్రాలు చదువుతాము. ఇవి ఓం అయంత ఇద్మ ఆత్మా జాతవేదస్తేనేధ్యస్వ వర్ధస్వ చేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసే నాన్నాద్యేన సమేధయ స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఆ తర్వాత సమిధాదాన మంత్రము. ఓం సమిధాగ్నిం దువస్యతాం కృతైర్బోధయతాతిథిం ఆస్మిన్ హవ్యాజుహోతన స్వాహా. ఇదమగ్నయే ఇదన్న మమ.
ఓం సుసమిద్ధాయ శోచిషే ఘృతం తీవ్రం జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఓం తంత్వా సమిద్భిరంగిరో ఘృతేన వర్ధయామసి బృహచ్చోజాయ విష్ఠ్య స్వాహా. ఇదమగ్నయేంగిరసే ఇదన్న మమ. ఆ తర్వాత ఓం అయంత ఇధ్మ ఆత్మా జాతవేదస్తే నేద్యస్తవర్ధస్వ చేత్తవర్ధయాం చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసే నాన్నాద్యేన సమేధయ స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ అని చెప్పేసి ఈ మంత్రాన్ని మూడు సార్లు చదవాలి. ఓం అయంత ఇధ్మ ఆత్మా జాతవేదస్తే నేధ్యస్వ వర్ధస్వ చేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసే నాన్నాద్యేన సమేధయ స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఓం అయంత ఇధ్మ ఆత్మా జాతవేదస్తే నేధ్యస్వ వర్ధస్వ చేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సమేధయ స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఇప్పుడు జలప్రసేచన మంత్రాలు. ఓం అదితేనుమన్యస్వ, ఓం అనుమతేనుమన్యస్వ, ఓం సరస్వత్యనుమన్యస్వ, ఓం దేవ సవిత ప్రసువయజ్యం ప్రసువయజ్యపతిం భగాయ దివ్యో గంధర్వః కేతపూః కేతన్న పునాతు వాచస్పతిర్వాచన్న స్వదతు. ఓం. ఇది ఆఘారాహుతి మంత్రాలు. ఇక్కడ నెయ్యిని ధారగా వేయాలి, ఎడమవైపు మన నుంచి మన ఎదుటి వరకు. తర్వాత నెక్స్ట్ మంత్రానికి రైట్ సైడ్ రైట్ సైడ్ మన నుంచి మన ఎదుటి వరకు ధారగా పోయాలన్నమాట. ఓం అగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం సోమాయ స్వాహ.
ఇదం సోమాయ ఇదన్న మమ. ఓం ప్రజాపతయే స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదన్న మమ. ఓం ఇంద్రాయ స్వాహ. ఇదమింద్రాయ ఇదన్న మమ. ఇప్పుడు ఈ ఉదయకాల మంత్రాలు. సో అవివి. ఓం సూర్యో జ్యోతిర్జ్యోతిః సూర్యః స్వాహ. ఇక్కడ నుంచి సామాగ్రి కూడా వెయ్యాలి నెయ్యితో పాటు. ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చ స్వాహ. ఓం జ్యోతిః సూర్యః సూర్యో జ్యోతిః స్వాహ. ఓం సజూర్దేవేన సవిత్రా సజూరుషసేంద్రవత్యాజుషాణः సూర్యో వేతు స్వాహ. ఓం ఇప్పుడు సాయంకాల మంత్రాలు చదవాలి. ఓం అగ్నిర్జ్యోతిర్జ్యోతిరగ్ని స్వాహ. ఓం అగ్నిర్వర్చో జ్యోతిర్వర్చ స్వాహ. ఓం స్వాహ. ఇదంతా మన మనసులో అనుకొని చేయాలన్నమాట. ఓం సజుర్దేవేన సవిత్రా సజూరాత్రేంద్రవత్యాజుషాణో అగ్నిర్వేతు స్వాహ. ఓం ఇప్పుడు రెండు సమయాలలో చదవాల్సినటువంటి మంత్రాలు. ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ. ఇదమగ్నయే ప్రాణాయ ఇదన్న మమ. ఓం భువర్వాయవే పానాయ స్వాహ. ఇదం వాయవే పానాయ ఇదన్న మమ. ఓం ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ. ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదన్న మమ. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః స్వాహ. ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః ఇదన్న మమ.
ॐ आपो ज्योतिरसोऽमृतं ब्रह्म भूर्भुवस्वरों स्वाहा।
ఓం యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహా. ఆ తర్వాత ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ స్వాహా. ఓం అగ్నేనయ సుపథారాయే యస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతే నమభుక్తిం విధేమ స్వాహా. ఇవి చదివేసి ఈ సృష్టకృతి మంత్రం చదువుకున్న తర్వాత పూర్ణాహుతి చేయాలి. అందులో ఈ సృష్టకృతి మంత్రము లేనట్టుంది ఇక్కడ. సరే, నేను నేను చదివేస్తాను మీకు చూపించకుండా. సృష్టకృతాహుతి దాంట్లో బుక్లో నేను అక్కడ పెట్టినట్టుగా లేదు. సో ఇప్పుడు చదువుతున్నాను ఇక్కడ, మీ పుస్తకాలలో చూసుకోండి. ఈ సృష్టకృతి మంత్రము చివరిగా ఉంటుంది, సృష్టకృతి మంత్రం అని చెప్పేసి. పవన మంత్రాలు ఉన్నాయి కదా, పవమాన మంత్రాలు. దాని తర్వాత ఆజ్య అష్టాజ్యాహుతి మంత్రాలు ఉన్నాయి. సో వాటి తర్వాత సృష్టకృతి పూర్ణాహుతి తర్వాత సృష్టకృతి మంత్రం అని ఉంటుంది. అది ఓం యదస్య కర్మణో తిరీరిచం యద్వాన్యో న మిహాకరం అగ్నిష్టత్స్విష్టకృద్విద్యాత్ సర్వం సృష్టం సుహుతం కరోతు మే. అగ్నయే సృష్టకృతే సుహుతహుతే సర్వప్రాయశ్చిత్తాహుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహా. ఇదమగ్నయే సృష్టకృతే ఇదన్న మమ.
ఇక్కడ మనము దీని గురించి ఏం చెప్తున్నామంటే, అస్య కర్మణః ఈ యజ్ఞకర్మయందు అజ్ఞానము వలన యత్ ఏది అత్యరీరిచం విధి కంటే ఎక్కువ చేసిన చేసిననో, యత్ వా లేక ఏది ఇహ ఇందులో న్యూనం తక్కువ అకరం చేశానో, తత్ సర్వం ఎక్కువ తక్కువ చేయబడినటువంటి సమస్త యజ్ఞమును అగ్నిః ఓ ప్రకాశస్వరూప సృష్టకృత్ అంటే బాగా చేయబడినటులా విద్యాత్ తెలుసుకొనుము. మే నా యొక్క యజ్ఞమును స్విష్టం బాగుగా చేయబడినటులా సుహుతం బాగుగా ఆహుతులసిగి చేయబడేటులా కరోతు చేయుదువుగాక. సృష్టకృతే సకల కార్యాలను సఫలము చేయువాడవు, సుహుతహుతే శ్రద్ధతో సమర్పించబడినటువంటి పదార్థాలను గ్రహించువాడవు, సర్వ ప్రాయశ్చిత్తాహుతీనాం సమస్త ప్రాయశ్చిత్తా ఆహుతులచే కామానాం శుభకామనలను పవిత్రమైనటువంటి కోరికలను సమర్థయిత్రే సఫలము చేయువాడునగు అగ్నయే ప్రకాశస్వరూపుడైనటువంటి పరమేశ్వరునికి ఈ ఆహుతిని సమర్పించుచున్నాను. ఓ సహనశీల దయాకర నహ మా యొక్క సర్వాన్ కామాన్ సకల కోరికలను సమర్థయ సఫలము చేయుదువుగాక. స్వాహ మా కోరిక సఫలమగుగాక. అంటే కోరికలను సఫలం చేయు ఓ దయాలు, మేము అల్పజ్ఞులము, అల్పశక్తివంతులము. దానిచే ఈ శుభకార్యములో శాస్త్రానికి వ్యతిరేకంగా మా వలన కొన్ని క్రియలు ఎక్కువ తక్కువలు జరిగినవి. వాటిని బాగుగా చేయబడినటులా మమ్మును గ్రహింతువుగాక. ఆ యజ్ఞకర్మ విధిపూర్వకముగా జరిగినటులా భావించుటకు మేము ప్రాయశ్చిత్తాహుతిని ఒసగుచున్నాము. కృపచే నీవు మా కోరికలను పూర్తి చేయుదువుగాక అని చెప్పేసి మనము ఈ విధంగా కోరుకుంటున్నామన్నమాట. ఆ తర్వాత ఈ పూర్ణాహుతి మంత్రాన్ని చదువుకోవాలి మూడు సార్లు. ఓం సర్వం వై పూర్ణం స్వాహ. ఓం సర్వం వై పూర్ణం స్వాహ. ఓం సర్వం వై పూర్ణం స్వాహ. ఇలా చదివేసిన తర్వాత ఇప్పుడు ప్రార్థన మంత్రం చదువుకుంటాము.
ఓం తేజోసి తేజోమయి ధేహి. ఓం ఇక్కడ మనము దీనికి అర్థం కూడా చెప్పుకుంటాము. ఓం తేజోసి తేజోమయి ధేహి, ఓ అనంత ప్రకాశయుక్త పరమేశ్వర, మాయందును పూర్ణ ప్రకాశమును ఉంచుము. ఓం వీర్యమసి వీర్యం మయి ధేహి, ఓ అనంత పరాక్రమయుక్త పరమేశ్వర, మాయందును పూర్ణ పరాక్రమమును ఉంచుము. ఓం బలమసి బలం మయి ధేహి, నీవు నిమిషం. ఓం బలమసి బలం మయి ధేహి, ఓ అనంత బలయుక్త పరమేశ్వర, నీవు మాయందును పూర్ణ బలమును ఉంచుము. ఓం ఓజోసి ఓజో మయి ధేహి, ఓ అనంత సామర్థ్యయుక్త పరమేశ్వర, మాయందును పూర్ణ సామర్థ్యమును ఉంచుము. ఓం మన్యురసి మన్యం మయి ధేహి, నీవు దుష్టులయందును దుష్ట కార్యములయందును క్రోధకారివి, మమ్మను అట్లాగే కావింపుము. ఓం సహోసి సహోమయి ధేహి, నీవు నిందాస్తుతులయందును సహనం కలవాడవు, మమ్మను అలాగే కావింపుము. ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఇలా చెప్పేసుకొని ఆ తర్వాత మనము శాంతి మంత్రాన్ని చదువుకుంటాము. ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతిః పృథివీ శాంతిరాపః శాంతిరోషధయః శాంతి వనస్పతయః శాంతిర్విశ్వే దేవాః శాంతిర్బ్రహ్మ శాంతిః సర్వం శాంతిః శాంతిరేవ శాంతిః సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః. वैदिक धर्म की जय। महर्षि स्वामी दयानंद सरस्वती की जय। गुरु विरजानंद की जय। वैदिक ध्वनि, प्रणव ध्वनि। ఓ సాదర్ నమస్తే అండి అందరికీ, ధన్యవాదాలు.